First statement before the magistrate, the earliest magistrate దగ్గర వర్షన్లో ఏమి చెప్పాడంటే, at about eleven or eleven fifteen suddenly minimum five person enter into my room. By that time they covered their faces with handkerchiefs. పేర్లు చెప్పలేదు, సునీల్ గారి పేరు చెప్పలేదు, సీతారామాంజనేయులు గారి పేరు చెప్పలేదు. ఈ ఎఫ్ఐఆర్లో నమోదు పరిచిన ఈ పోలీస్ ఆఫీసర్ ఏ విధంగా ఈ పేర్లు పెట్టినప్పుడు కూడా కొంతైనా మినిమం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పలేదు. ఇది చాలా ముఖ్యమండి. When was produce for the first time అంటే తన ఆలోచనలు, తన ప్రోద్బలం, తన యొక్క ఎవరిని ఇరికించాలా, ఎవరిని ముద్దాయిలు చేయాలా అని ఆలోచనకు ముందరగా true and correct version first time before the magistrate when was produced produce చేసినప్పుడు పదిహేనవ తేదీ సాయంత్రం ఐదు గంటలకి గుర్తు తెలియని వ్యక్తులు, మాస్క్డ్ పర్సన్స్ బెట్ మీ. కానీ ఇక్కడికి వచ్చే తలకి, చిలక పలుకులకు వచ్చే తలకి చాలా స్పష్టంగా రూమ్లోకి వచ్చింది P V Sunil Kumar, then D I G along Sitaramanjaneyulu and others. ఇది ఎంత దుర్మార్గం అండి. సరే, ఇంకొకటి కూడా తీసుకున్నాం. వీరు తర్వాత మెడికల్ బోర్డ్ ఎగ్జామినేషన్కి ప్రొడ్యూస్ చేయడం జరిగింది. కోర్టు ఆర్డర్, హైకోర్టు, గౌరవ హైకోర్టు వారి ఆర్డర్ ప్రకారం వారిని మెడికల్ బోర్డ్ ఎగ్జామినేషన్ ప్రొడ్యూస్ చేసినప్పుడు వారి స్టేట్మెంట్ ఫస్ట్ టైం ఏ బేసిక్ క్రిమినల్ లా తెలిసిన అడ్వకేట్ కానీ ఎవరు కానీ వారిని ఫస్ట్ హాస్పిటల్లో ప్రొడ్యూస్ చేస్తే అప్పటికి ఆలోచన ఎవరిని ఇరికించాలా, ఎవరిని దుర్మార్గంగా కేసులో లగించేయాలన్న ఆలోచన రాక ముందు ఆ స్టేట్మెంట్కి అంత ఇంపార్టెన్స్ ఉంది. సరే, వీరిని ప్రొడ్యూస్ చేసినప్పుడు మెడికల్ బోర్డు దగ్గర ఆన్ సిక్స్టీన్త్ పదహారు ఐదు రెండు వేల ఇరవై ఒకటి history of assault unknown by assault by unknown persons, నాకు తెలియనటువంటి వ్యక్తులు. కానీ రిపోర్ట్కి వచ్చేసరికి సీతారామాంజనేయులు గారు వచ్చేస్తారు, పివి సునీల్ గారు వచ్చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ కేసులో ముద్దాయి అవుతాడు. ఇంతకన్నా ఇంతకన్నా ఒక కేసు తప్పుడు కేసు, ఫాల్స్ కేసు, నీ వర్షన్ కరెక్ట్ కాదు, నువ్వు కాలక్రమేణా నువ్వు పెంచుకున్నటువంటి ద్వేషంతో నువ్వు ఎవరినైతే ముద్దాయిలు చేయాలని ఇన్ని సంవత్సరాల తర్వాత ఆలోచన చేసినావో, నీకు ఎవరి మీదైతే ద్వేషం ఉందో వారిని ముద్దాయిలు చేయడం జరిగింది. Again and again I'm tell you, నిన్ను ఇక్కడ కంప్లైంట్లో మటుకు పివి సునీల్ కుమార్ గారు, సీతారామాంజనేయులు గారు వచ్చారు, కొట్టారు, ఇంక ముగ్గురు కొట్టారు, that's the case. ఇది నిజమై ఉంటే నీకు సీతారామాంజనేయులు గారు, పివి సునీల్ గారు, the then D D G intelligence వాళ్ళు వచ్చి నిన్ను నిజంగా కొట్టుంటే నువ్వు ఎక్కడ చెప్పుండాలి ఈ మాట? మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర చెప్పుండాలి. పివి సునీల్ కుమార్ గారు వచ్చారు, సీతారామాంజనేయులు గారు వచ్చారు, వారు వాళ్ళ ప్రమేయంతో నన్ను కొట్టారు, ఇది జగన్మోహన్ రెడ్డి గారు కొట్టించారు, ఇది కదా నీ వర్షన్. ఇప్పుడు ఇప్పుడు మూడు సంవత్సరాల తర్వాత ఈ వర్షన్ నీది ఇది. దీన్ని నమ్మి పోలీసు వాళ్ళు కేసు రిజిస్టర్ అంటే ఒక చిన్న సామెత ఉంది, ఎద్దు ఈనిందంటే ఘాటు కట్టేయమన్నారంటే ఇప్పుడు ఎద్దేంది ఈనేదేంది, అది ఈనదు కదా అనే ఆలోచన కూడా లేదా ఈ పోలీసు వారికి? Minimum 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 what was his earlier version at the first opportunity time before the magistrate by masked persons? What is his version? వారు చెప్పింది ఏమిటి before the doctors, uninfluenced by by any one ఆ రోజుకి, బై అన్నోన్ పర్సన్స్? ఇంతకన్నా ఏం కావాలా ఈ కేసులో యొక్క ఫాల్సిటీ? ఈ కేసు దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో మీరు ఎవరు కావాలంటే వాళ్ళు ముద్దాయిలు చేయడం ఇంతకన్నా వేరే సాదృశ్యం కావాలా? ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చేస్తారు, పాప డాక్టర్ గారు కూడా వచ్చేస్తారు దీనిలో ముద్దాయిగా. అదృష్టం వాదించిన వకీల్ని కూడా పెట్టాల్సింది పెట్టలే. సో ఇంత ఈ విధంగా ఈ చట్టం ఇక్కడ ఒక ఇది ఉందండి, sovereign never changes, only person changes. ఒక పర్సన్ మారుతుండగానే రాజ్య రాజ్యాధికారం కూడా సావరెన్ చేంజ్డ్ here. దాంతో కూడా ఈ వ్యవస్థలు ఈ వ్యవస్థలు వంతబాడడం అనేది at least you are guided by C R P C. మీకు రాజ్యాధికారం ఎవరి చేతిలో ఏమున్నా ఏమి లేకపోయినా మీరు మేము అందరం జ్యుడిషియల్ ఆఫీసర్స్ కానీ guided by C R P C and I P C. ఇది చట్టం మన నిర్దేశం, ప్రాథమిక సూత్రాలు నిర్దేశించున్నాయి. Belated F I R after three years, what is its value? Belated of examinations of accused witnesses file. Belated examination of witnesses, Supreme Court said hundred times. ఒక సాక్షిని పది రోజులు, ఇరవై రోజులు, నెల రోజుల తర్వాత విచారించినా కూడా వాల్యూ లేదు. ఇప్పుడు వాళ్ళు విచారించే సాక్షి మూడు సంవత్సరాల తర్వాత విచారిస్తే దాన్ని అది it should be thrown out ab initio గౌరవ సుప్రీంకోర్టు హండ్రెడ్స్ ఆఫ్ జడ్జిమెంట్స్లో చెప్పింది. వదిలే, చాలా సింపుల్గా మళ్ళా చెప్తున్నా, వీరు సునీల్ కుమార్ గారు మీరు చెప్పినట్టు ఈ కంప్లైంట్లో మీరు చెప్పింది నిజమైతే, మూడు సంవత్సరాల తర్వాత మీరు చెప్పింది నిజం అనుకుంటే ఇది ఎక్కడ చెప్పుండాలి మీరు? ఫస్ట్ ఆ రోజు దురుద్దేశం లే ఉండుండకపోవచ్చు, లేదా మిమ్మల్ని కొట్టినటువంటి వ్యక్తులు మీకు తెలియదు అని మీరు చెప్తున్నారు. మాస్క్డ్ పర్సన్స్, అన్నోన్ పర్సన్స్ అని మీ యొక్క స్టేట్మెంట్సే రికార్డ్ అయ్యి ఉన్నాయి. గౌరవ మ్యాజిస్ట్రేట్ దగ్గర నేను పదహైదు పదిహేనవ తేదీ ఐదు గంటలకు తీసుకుపోతే నువ్వు చెప్పావా సునీల్ కుమార్? ఇదే నిజమైతే నువ్వు చెప్పి ఉండాలి కదా. అక్కడ సునీల్ కుమార్ గారు కొట్టాడు, లేకపోతే రామ సీతారామరాజు గారు వచ్చి కొట్టారు, వచ్చి ఉండాలి కదా. ఇది బేసిక్ లీగల్ జ్యూరిస్ప్రుడెన్స్లో క్రిమినల్ లాలో బేసిక్ థింగ్. అందుకనే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్కి తర్వాత సాక్షులు ఎంత త్వరగా విచారించారు, earliest version earliest version that carries the truth. ఎందుకు అర్లియెస్ట్ వర్షన్కి ఇంపార్టెన్స్ ఉంటే అక్కడ నిజం వచ్చేస్తుంది. ఇది నిజం కాదా మీరు చెప్పింది మ్యాజిస్ట్రేట్కి? మీరు మాస్క్డ్ పర్సన్స్ అని చెప్పింది నిజం కాదా? అన్నోన్ పర్సన్స్, తెలవని వ్యక్తులు అని చెప్పింది నిజం కాదా? మూడు సంవత్సరాలు మీకైతే ఎవరికైతే ఎవరి మీద అయితే ద్వేషం ఉంటుందో, ఎవరి మీద అయితే పగ ఉంటుందో, ఎవరినైతే ఇరికించాలనుకున్నారో. ఇంకొక విచిత్రమైన కేసు అండి ఇది. Legal, I'm only concern with legal aspects of the case. వారు పదకొండవ తేదీ రిపోర్ట్ మెయిల్ పంపిస్తారు, లెవెన్త్ పదకొండవ తేదీ రిజిస్టర్ చేస్తారు. ఈ ఎఫ్ఐఆర్ ప్రకారం వారు ఏం చెప్తారంటే, ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత నేను లీగల్ ఒపీనియన్ పంపించాను, లీగల్ ఒపీనియన్ ఏం చేయాలి ఈ రిపోర్ట్ అని. Legal opinion some deputy director of prosecution ఉన్నట్టుంది. వారు లీగల్ ఒపీనియన్ పంపించి పదకొండవ తేదీ, చాలా ముఖ్యం, ఇంపార్టెంట్, పదకొండవ తేదీ మెయిల్ వస్తుంది, పదకొండవ తేదీ కేసు రిజిస్టర్ చేయరు, పదకొండే లీగల్ ఒపీనియన్ పంపిస్తారు, పదకొండే legal, very very crucial legal opinion పంపిస్తారు. వారు పదకొండే లీగల్ ఒపీనియన్ తిరిగి పంపించేస్తారు. వారే సెక్షన్ వేసి ఈ సెక్షన్ కింద రిజిస్టర్ చేసి జగన్మోహన్ రెడ్డి మీద రిజిస్టర్ చేసి అందరు ముద్దాయిల మీద చేసేయండి, త్రీ not seven పెట్టండి, చాలా అఫెన్సెస్ పెట్టి పెడతాడు. కానీ ఒక విచిత్రం, మళ్ళా వాళ్ళు మారుస్తారేమో డేట్స్ నాకు తెలియదు కానీ, బట్ రికార్డ్ is there. నీకు వచ్చింది రిపోర్ట్ పదకొండవ తేదీ, చాలా ఇంపార్టెంట్. అప్పుడు దాకా నీకు రిపోర్ట్ రాలేదు కదా. లీగల్ ఒపీనియన్కి ఎప్పుడు రాసి ఉండాలి నువ్వు? పదకొండు రాసి ఉండాలి, లేకపోతే పన్నెండు రాసి ఉండాలా? అవునా కాదా? Common sense. పదో తేదీ లీగల్ ఒపీనియన్ రాసి ఉన్నాడు ఈయన డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్, అంటే బిడ్డ పుట్టక ముందే. ఎంత మ్యానిపులేటెడ్ కేసు అంటే ఇది. నీకు అసలు రిపోర్ట్ వచ్చిందే పదకొండు ఆరు కదా, పదకొండు ఆరు పదకొండు ఆరు నీకు రిపోర్ట్ ఇస్తే కలగన్నావా, సోదికి పోయినావా, లేకపోతే అంజనేసావా ఎక్కడైనా? పదో తేదీ నువ్వు లీగల్ ఒపీనియన్ రాస్తావా? నీకు రిపోర్ట్ రాకముందే నువ్వు లీగల్ ఒపీనియన్ రాసి ఉంటావా?
ఇంతకన్నా మ్యానిపులేటెడ్ కేసు ఇంకేం బయట పెడతావు ఈ స్టేజ్లో? నువ్వు ఎప్పుడు రాసి ఉండాలి లీగల్ ఒపీనియన్కి? అది నిజమైతే, అదే కరెక్ట్ అయితే, అదే సత్యం అయితే పదకొండు రాసి ఉండాలి. అంటే నీకు లే నీకు రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద లీగల్ ఒపీనియన్ రాయాలా? నీకు వచ్చిందే రిపోర్ట్ పదకొండు అయితే నువ్వు పదో తేదీ ఒక లెటర్ రాస్తావా లీగల్ ఒపీనియన్ ఈ రిపోర్ట్ వచ్చిందని to the director of deputy director of ప్రాసిక్యూషన్కి? So ఈ ఒక్క విషయం చాలదా? కాబట్టి ప్రస్తుతం దస్ ఇన్వెస్టిగేషన్ స్టేజ్ చేస్తారనుకుంటాను. ఆ స్టేజ్ అంతకన్నా నేను prima facie about the case చెప్పగలుగుతాను, కానీ progress of investigation I'm not suppose to go into that. కానీ whatever it is whatever it is Supreme Court, the Honourable Supreme Court categorically said in many many instances where delay of examination, delay in giving F I R, delay, ఇది చాలా క్రూషియల్. ఇది వారు ఎందుకు ఆ విధంగా ఆలోచిస్తున్నారు ఆ పోలీసు వారు? Yes, two thousand three S C C online, two thousand three S C C online Bombay three hundred page. దానిలో చాలా స్పష్టంగా చెప్తారు సుప్రీంకోర్టు, ఒక ఈ కేసులో డెబ్బై ఏడు రోజుల తర్వాత సాక్షులు విచారిస్తే చెల్లదన్నది. ఇది మూడు సంవత్సరాల తర్వాత. మూడు సంవత్సరాల తర్వాత కూడా నీ అర్లియర్ వర్షన్ ఏంది? నువ్వేమి చెప్పుండవు, ఎక్కడెక్కడ చెప్పుండవు? నిన్ను మ్యాజిస్ట్రేట్ దగ్గర ఫస్ట్ పదిహేనవ తేదీ సాయంత్రం ఐదు గంటల ప్రొడ్యూస్ చేసినప్పుడు నిజంగా నీకు అప్పుడు ఇళ్ళుంటే అది చెప్పావా? ఇప్పుడు దీనిలో రాసావా కంప్లైంట్లో? నాకు ఆ రోజుకు తెలియలేదు, తర్వాత వాళ్ళ పేర్లు కనుక్కున్నాను రాసావా? లేదే. నీకు చాలా స్నేహితుల పేరు డైరెక్ట్గా చెప్పావు. రూమ్లో పదకొండున్నర పలా సీతారామాంజనేయ గారు వచ్చారు, సునీల్ గారు వచ్చారు, చాలా స్పెసిఫిక్గా రాశావు. పోనీ అది కూడా అనుకున్నావు, నాకు తెలియకపోతే తర్వాత కనుక్కున్నాను నేను రాశాను. నీకు నిజంగా వాళ్ళ పేరు తెలిసి ఉంటే గుర్తు తెలియని వ్యక్తులు నన్ను కొట్టారని నువ్వు మాస్టర్ దగ్గర చెప్తావా? మాస్టర్ వెహికల్స్ నిన్ను హాస్పిటల్, నిన్ను మెడికల్ డాక్ టీమ్ దగ్గర ఎగ్జామిన్ చేస్తే అన్నోన్ పర్సన్స్ అని చెప్పావు కదా, నీకు తెలియదు కదా ఎవరు కొట్టింది అని కదా. That's first version, earliest version which might have the truth. అది అది పక్కన పెడదాం, నిజమా కాదని పక్కన పెడదాం. దానిలో ఇప్పుడు నువ్వు మూడు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముద్దాయి, సునీల్ కుమార్ గారు ముద్దాయి, సీతారామాంజనేయులు గారు ముద్దాయి, ఆ మెడికల్ మెడికల్ టీము మీరు హైకోర్టులో చెప్పి వేయించుకున్న టీం, ఎవరు డాక్టర్లు ఉండాలా మిమ్మల్ని ఎగ్జామిన్ చేయాలి మీ చాయిస్ ప్రకారం హైకోర్టు ఇస్తే I said yes, వాళ్ళు ఒప్పుకున్నాం.
ఇంతకన్నా ప్రస్తుతం కేసు గురించి నేను మాట్లాడడం ధర్మం కూడా కాదు, because it's sub judice అవుద్ది. బట్ బేసికలీ ప్రైమఫేసి ఇది false case, manipulated case. Deliberations, consultations, confabulations అయిన తర్వాత ఎవరినో సాటిస్ఫై చేయాలా, ఎవరినో సాధించాలా, ఎవరినో ఇబ్బంది పెట్టాలా అనే ఒక్క ఉద్దేశం చాలా క్లియర్గా అవపడుతుంది. ఇది నిజమైతే నువ్వు ఎప్పుడు చెప్పు ఉండాలా? ఈ పేర్లు ఈ చెప్పిన వ్యక్తులు నిన్ను కొట్టి ఉంటే నువ్వు ఆ టూ టైమ్స్ చెప్పు, నీకు ఛాన్స్ చెప్పలేదు కదా, unknown masked persons. So deliberately this case is having no worth, it's falsified, manipulated. ఇవన్నీ ఒక ఒక విధమైనటువంటి దురుద్దేశంతో ఒక పగ వెంజన్స్ తీర్చుకోవాలని దాంతో మీరు ఈ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. Will fight it legally, అది వేరే విషయం అనుకోండి. So I don't want to go anything further. Basically this is appears to be false because what has stated in ఈ ఇన్ కంప్లైంట్లో చెప్పింది అర్లియర్గా he didn't say that. మరీ విచిత్రంగా పదకొండో తేదీ నీకు రిజిస్టర్ చేస్తే పదో తేదీ లీగల్ ఒపీనియన్ రాస్తావా? నీకు వచ్చింది లే కంప్లైంటే పదకొండు, పదో తేదీ లీగల్ ఒపీనియన్ రాస్తున్నాడు ఈ కేసు మీద ఎట్లా చేస్తావు? ఇది ధర్మం? ఇది ఇది ఫాల్స్ కాదా? So its belated statement is totally absurd. The Honourable Supreme Court said that if the ఈ సాక్షులు ఇన్ని సంవత్సరాల తర్వాత విచారించినా ఓకే, నీకు.